పుంగనూరులో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పట్టు నిలుపుకుంటారా? లేదంటే చల్లా రామచంద్రారెడ్డి టీడీపీ జెండా ఎగురవేస్తారా? పుంగనూరులో చల్లా బాబు జైంట్ కిల్లర్ అవబోతున్నారా? పెద్దిరెడ్డి గెలుపు నల్లేరు మీద నడకేనా? వైసీపీకి కలిసొచ్చే అంశాలేంటి? తెలుగుదేశం పార్టీ మైనస్లేంటి? ఇద్దరు మాజీ సీఎంలు ఆ నియోజకవర్గాన్ని టార్గెట్ చేశారా? ఉమ్మడి శత్రువును ఓడించేందుకు వ్యూహాలు రచిస్తున్నారా? ఇప్పటికే ఆరు సార్లు గెలిచిన ఆ సీనియర్ మంత్రి మరోసారి అసెంబ్లీలో అడుగు పెట్టాలన్న కృతనిశ్చయంతో ఉన్నారా? వైసీపీకి మైనస్ గా మారే అంశాలేంటి? తెలుగుదేశం పార్టీకి కలిసొచ్చే అంశాలేంటి?
పుంగనూరులో పెద్దిరెడ్డి డబుల్ హ్యాట్రిక్ కొడతారా? మంత్రికి చల్లా రామచంద్రారెడ్డి చెక్ పెడతారా? సొంత పార్టీ నేతలకు పెద్దిరెడ్డి వార్నింగ్ ఎందుకు? మాజీ సీఎం పోటీ చల్లా బాబుకు కలిసొస్తుందా? చంద్రబాబు పుంగనూరు పర్యటన పార్టీకి మైనసా? దేశంలో పుంగనూరు ఆవులు ఎంత ఫేమసో పాలిటిక్స్ కూడా అంతే ఫేమస్. పుంగనూరు నియోజకవర్గాన్ని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తనకు అడ్డాగా మార్చుకున్నారు. ఈ నియోజకవర్గంలో హ్యాట్రిక్ కొట్టిన ఆయన నాలుగోసారి బరిలోకి దిగుతున్నారు. తెలుగుదేశం పార్టీ తరపున చల్లా రామచంద్రారెడ్డి పోటీ చేస్తున్నారు. చిత్తూరు జిల్లాలో పుంగనూరు అసెంబ్లీ అతిపెద్దది. నూట ఎనభై కిలోమీటర్ల పరిధిలో విస్తరించి ఉంది. చంద్రగిరి నుండి కర్ణాటక సరిహద్దు వరకు నియోజకవర్గం ఉంటుంది. ఒకప్పుడు రాజుల పరిపాలనలో ఈ ప్రాంతంలో ఇప్పటికీ ఆనవాళ్లు కనిపిస్తాయి. జిల్లాలో ఎక్కడా లేని విధంగా పుంగనూరులో నేటికీ రాజమహల్ కనిపిస్తుంది. నాటి రాజుల కులదేవత అయిన సుగుటూరు గంగమ్మ ఆలయం కూడా ప్రాంగణంలో దర్శనమిస్తుంది. అక్కడ ప్రతి ఏడాది గంగ జాతర వైభవంగా జరుగుతుంది. ఆ సమయంలో మాత్రమే అమ్మవారి విగ్రహానికి పూజలు నిర్వహిస్తున్నారు. పూజల అనంతరం అమ్మవారి విగ్రహం లాకర్లో పెట్టేస్తారు. ఇంతటి చారిత్రక ప్రాధాన్యత ఉన్న పుంగనూరులో మూడు పర్యాయాలు రాజకుటుంబీకులు శాసనసభకు ఎన్నికయ్యారు. ఇందులో రెండుసార్లు రాజకుటుంబానికి చెందిన మహిళ రాజసుందర్మణి ఎమ్మెల్యే అయ్యారు. తర్వాత తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంతో ఆర్టీసీలో కండక్టర్గా పనిచేసిన బుగ్గిడి గోపాల్ పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎమ్మెల్యే అయ్యారు. ఆ తర్వాత నూతన కాల్వ కుటుంబం పుంగనూరు నియోజకవర్గాన్ని కంచుకోటగా మార్చుకుంది. రామకృష్ణారెడ్డి, అమర్నాథ్ రెడ్డి తండ్రి కొడుకులు. వీళ్ళిద్దరూ తెలుగుదేశం పార్టీ హయాంలో మంత్రులుగా సేవలందించారు. అమర్నాథ్ రెడ్డి తండ్రి రామకృష్ణారెడ్డి మంత్రిగానే కాదు, మూడు పర్యాయాలు చిత్తూరు నుంచి ఎంపీగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మూడుసార్లు గెలుపొందారు. రెండు వేల తొమ్మిదిలో జరిగిన నియోజకవర్గాల పునర్విభజనతో అమర్నాథ్ రెడ్డి సొంత మండలం పెద్ద పంజాణి పలమనేరులో కలిసింది. దీంతో అమర్నాథ్ రెడ్డి పలమనేరు నియోజకవర్గానికి షిఫ్ట్ అయ్యారు. సదుం మండలాన్ని పుంగనూరులో కలిపేయడంతో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అటు వెళ్లారు. నియోజకవర్గాల పునర్విభజన కమిటీలో సభ్యుడిగా ఉన్న మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని దెబ్బతీసేలా వ్యవహరించారు. పెద్దిరెడ్డి సొంత మండలాన్ని పుంగనూరులో కలపడం, ఆయనకు పట్టున్న రెండు మండలాలను చంద్రగిరిలో విలీనం చేశారు. చంద్రగిరి అసెంబ్లీలోని రెండు మండలాలను పులిచెర్ల, రొంపిచెర్లకు తీసుకొచ్చి పుంగనూరులో కలిపారు.
దీంతో ఈ నియోజకవర్గం జిల్లాలోనే పొడవైన నియోజకవర్గంగా ఏర్పడింది. తిరుపతి నగరం సమీపం నుంచి కర్ణాటక సరిహద్దుల వరకు వ్యాపించి ఉంది. మద్రాసు రాష్ట్రంలో పుంగనూరు నియోజకవర్గం ఏర్పడింది. పంతొమ్మిది వందల యాభై రెండు ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి వి కృష్ణారావు విజయం సాధించారు. పంతొమ్మిది వందల యాభై ఐదులో రాజవంశానికి చెందిన రాజవీర బసవ చిక్కరాయల్ జస్టిస్ పార్టీ నుంచి పోటీ చేసి గెలుపొందారు. పంతొమ్మిది వందల అరవై రెండు, పంతొమ్మిది వందల అరవై ఏడులో కాంగ్రెస్ నుంచి రామస్వామిరెడ్డి, పంతొమ్మిది వందల డెబ్బైలో జరిగిన ఉప ఎన్నికలతో పాటు పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఎన్నికల్లో రాజవంశానికి చెందిన రాజా సుందర్మణి విజయం సాధించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది కేవీపతి ఇందిరా కాంగ్రెస్ పార్టీ తరపున గెలుపొందారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో టీడీపీ ఆవిర్భావంతో ఆర్టీసీ కండక్టర్గా ఉన్న బుగ్గుడి గోపాల్ గెలుపొంది చరిత్ర సృష్టించారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో నూతన కాల్వ రామకృష్ణారెడ్డి టీడీపీ నుంచి విజయం సాధించారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు నియోజకవర్గంలో నూతన కాల్వ కుటుంబం ఆధిపత్యంలోనే ఉండేది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వరుసగా గెలిచిన రామకృష్ణారెడ్డి ఇక్కడి నుంచి హ్యాట్రిక్ విజయం సాధించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో రామకృష్ణారెడ్డి చిత్తూరు ఎంపీగా గెలవడంతో పుంగనూరు స్థానం ఖాళీ అయింది. దీంతో ఆయన కుమారుడు అమర్నాథ్ రెడ్డి పంతొమ్మిది వందల తొంభై ఆరు ఉప ఎన్నికల్లో గెలుపొందారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అమర్నాథ్ రెడ్డిపై కాంగ్రెస్ అభ్యర్థి శ్రీధర్ రెడ్డి విజయం సాధించారు. రెండు వేల నాలుగులో అమర్నాథ్ రెడ్డి రెండోసారి శాసనసభకు ఎన్నికయ్యారు. తండ్రి మూడు సార్లు, కొడుకు రెండు సార్లు ఈ నియోజకవర్గం నుంచి శాసనసభకు ఎన్నికై రికార్డు సృష్టించారు. రెండు వేల తొమ్మిదిలో నియోజకవర్గాల పునర్విభజన ఫలితంగా అమర్నాథ్ రెడ్డి పలమనేరుకు వెళ్లాల్సొచ్చింది. సొంత మండలం సదుం పుంగనూరులో కలవడంతో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇక్కడికి షిఫ్ట్ అయ్యారు. పుంగనూరు నియోజకవర్గానికి పెద్దిరెడ్డి షిఫ్ట్ కావడం ఆయన కలిసొచ్చింది. చంద్రగిరి, పుంగనూరు, పీలేరు నియోజకవర్గాల్లో ఆయన ఆధిపత్యం కొనసాగే విధంగా నియోజకవర్గాల పునర్విభజన ఉపయోగపడింది. పెద్దిరెడ్డిని ఇబ్బంది పెట్టాలని కిరణ్ కుమార్ రెడ్డి భావిస్తే అది ఆయన కుటుంబానికే సమస్యగా మారింది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో తొలిసారి పీలేరు నుంచి శాసనసభకు ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగులోనూ అక్కడి నుంచే గెలుపొందారు. నియోజకవర్గాల పునర్విభజనతో రెండు వేల తొమ్మిదిలో పుంగనూరు నుంచి బరిలోకి దిగారు. పెద్దిరెడ్డి టీడీపీ వెంకటరమణరాజును బరిలోకి దింపింది. రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పెద్దిరెడ్డి విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం అభ్యర్థి అనూషారెడ్డిపై నలభై ఓట్ల మెజార్టీతో సూపర్ విక్టరీ కొట్టారు పెద్దిరెడ్డి. పుంగనూరులో రామకృష్ణారెడ్డి తర్వాత పెద్దిరెడ్డి హ్యాట్రిక్ విజయం సాధించారు. గత ఎన్నికల్లో పద్నాలుగు స్థానాల్లో పదమూడు చోట్ల పార్టీని గెలిపించడంతో పెద్దిరెడ్డి కీలక పాత్ర పోషించారు. వచ్చే ఎన్నికల్లో కుప్పంలో చంద్రబాబును ఓడించి తీరతామని సవాల్ విసిరారు. పుంగనూరులో నువ్వు ఎలా గెలుస్తావంటూ చూస్తామంటూ చంద్రబాబు సైతం సవాల్ చేశారు. పుంగనూరు అభ్యర్థిగా చల్లా రామచంద్రారెడ్డిని ప్రకటించారు చంద్రబాబు. చల్లా బాబు పేరు ప్రకటించడంతో పుంగనూరు టీడీపీ శ్రేణుల్లో కొత్త జోషొచ్చింది. ఆయన తండ్రి చల్లా ప్రభాకర్ రెడ్డి పంతొమ్మిది వందల ఎనభై మూడు, పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎన్నికల్లో తెలుగుదేశం తరపున విజయం సాధించారు. ఆ తర్వాత ఆయన కుటుంబం రొంపిచెర్ల మండలానికి పరిమితమైంది. మండలంలో మంచి పట్టున్న చల్లా బాబుకు టీడీపీ తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సభ్యుడిగా అవకాశమిచ్చింది.
గతంలో ఎన్నడూ లేని విధంగా నియోజకవర్గంలో చల్లా రామచంద్రారెడ్డి పర్యటిస్తున్న ప్రతి చోట తమ్ములో రేంజ్లో సభలు, ర్యాలీలు సక్సెస్ చేస్తున్నారు. స్లీపింగ్ మోడ్లో ఉన్న టీడీపీ కేడర్ చల్లా బాబు రాకతో వంద రెట్ల జోష్ పెరిగింది. అంతేకాకుండా ధర్నాలు, నిరసనలతో రోడ్డు మీదకు వస్తారనే ధైర్యాన్నిచ్చారు చల్లాబాబు. దూకుడుగా వెళుతున్న సమయంలో పుంగనూరు టీడీపీకి అధినేత పర్యటన ఓ రకంగా బ్రేకేసిందనే చెప్పాలి. సాగునీటి ప్రాజెక్టుల విధ్వంసంపై యుద్ధ బేరి పేరుతో చంద్రబాబు చిత్తూరులో చేపట్టిన యాత్ర యుద్ధాన్ని తలపించింది. టీడీపీ కార్యకర్తలపై పోలీసులు లాఠీచార్జ్ చేయడంతో మొదలైన గొడవ రాళ్లదాడి, వాహనాల ధ్వంసం వరకు వెళ్లింది. ఈ ఘటనలో ఇటు టీడీపీ కార్యకర్తలు, పోలీసులకు తీవ్ర గాయాలయ్యాయి. ఈ కేసులో చల్లా బాబు అలియాస్ రామచంద్రారెడ్డిపై పోలీసులు ఏడు కేసులు నమోదు చేశారు. ఈ కేసుల్లో ఏ వన్ ముద్దాయిగా చల్లా బాబును చేర్చారు. ఆయనపై పలు సెక్షన్స్ కింద పోలీసులు కేసులు నమోదు చేశారు. చల్లా బాబుతో పాటు దాదాపు మూడు వందల మందికి పైగా కార్యకర్తలపై కేసులు నమోదు చేశారు. వారంతా నెల తర్వాత బెయిల్పై బయటకొచ్చారు. జైలు నుంచి బయటకొచ్చిన తర్వాత చల్లాబాబు ఎన్నికల ప్రచారం హోరెత్తిస్తున్నారు. అల్లర్లు, కేసులు, గొడవల తర్వాత చంద్రబాబుకు కేడర్కు జిల్లా నేతలు టచ్ మీ not అన్నట్టుగా ఉంటున్నారని టాక్ నడుస్తోంది. దీంతో చల్లాబాబు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై ఒంటరి పోరాటం చేస్తున్నారు. ఇదే సమయంలో మాజీ ఎమ్మెల్యే సీకే బాబు చల్లాబాబుకు అండగా నిలబడటం హాట్ టాపిక్ గా మారింది. పుంగనూరులో ప్రచారం చేస్తానని సీకే బాబు చెప్పడంతో నియోజకవర్గంలో పార్టీ కేడర్కు ఉత్సాహం వచ్చిందని చెప్తున్నారు. పెద్దిరెడ్డి చేతిలో ఓటమి పాలై వైసీపీలో చేరిన వెంకట్రమణరాజు తిరిగి టీడీపీ గూటికి రావడంతో అధికార పార్టీకి షాక్ తగిలింది. దీనికి తోడు రాజంపేట లోక్సభ నుంచి కిరణ్ కుమార్ రెడ్డి పోటీ చేస్తూ ఉండడం టీడీపీకి గతంలో ఎన్నడూ లేని జోష్ వచ్చిందని సొంత పార్టీ నేతలు చెప్పుకుంటున్నారు. చిత్తూరు జిల్లాలో వైసీపీకి పెద్ద దిక్కుగా ఉన్న మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రెండు వేల పద్నాలుగు నుంచి జిల్లాలో అన్నీ తానై పార్టీని నడిపిస్తున్నారు. పుంగనూరు నుంచి హ్యాట్రిక్ విజయాలు సాధించారు. అయితే గత ఎన్నికల నుంచి పుంగనూరులో స్థానిక నేతలు గాడి తప్పారని, ప్రజలకు అందుబాటులో ఉండడం లేదంటూ స్వయంగా పెద్దిరెడ్డి పలుమార్లు వార్నింగ్ ఇచ్చారు. అప్పట్నుంచి స్థానిక నేతలు ప్రజలకు అందుబాటులో ఉన్నప్పటికీ భూ కబ్జాలు భారీగా పెరిగాయన్న ఆరోపణలున్నాయి. వైసీపీ నేతల అవినీతి, భూ కబ్జాలపై స్థానికులు గుర్రుగా ఉన్నట్టుగా తెలుస్తోంది. ప్రభుత్వ పథకాలు అందుతున్న నియోజకవర్గంలో అభివృద్ధి మాత్రం జరగలేదన్న విమర్శలు వ్యక్తమవుతున్నాయి. పాల విక్రయాలు, వాటి ధరలపై చంద్రబాబు సహా టీడీపీ నేతలు చేసిన ఆరోపణలు పెద్దిరెడ్డికి మైనస్ గా మారాయని అంటున్నారు. ప్రభుత్వాసుపత్రిని వంద పడకలకు మార్పు చేయడం, కొన్ని గ్రామాలకు సీసీ రోడ్లు ఏర్పాటు వంటి పనులు జరిగాయి. వంద పడకల ఆసుపత్రి ప్రారంభించినా వైద్యుల కొరత వేధిస్తోంది. నేతిగుట్లపల్లి, ఆవులపల్లి ప్రాజెక్టులు ఆగిపోవడం, భూములిచ్చిన వారికి నష్టపరిహారం ఇవ్వకుండా ఊరు ఖాళీ చేయించడంతో రైతుల కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ఇవన్నీ పెద్దిరెడ్డికి ప్రతికూల అంశాలని స్థానికులు చెప్తున్నారు. మరోవైపు రాజంపేట ఎంపీగా పోటీ చేస్తున్న బీజేపీ నేత కిరణ్ కుమార్ రెడ్డి వచ్చి రావడంతోనే రాజంపేట, పుంగనూరుకు పెద్దిరెడ్డి ఫ్యామిలీ చేసిందేమీ లేదన్నారు. రాజకీయాన్ని వ్యాపారంగా మార్చారంటూ ఫైర్ అయ్యారు.
వీరి లిక్కర్ స్కామ్ ముందు ఢిల్లీ లిక్కర్ స్కామ్ చాలా చిన్నదనడం పెద్దిరెడ్డిని ఇరుకున పెట్టే అంశమే అన్న ప్రచారం నడుస్తోంది. ఇదే సమయంలో రాయలసీమ కొందరు రెడ్లు, ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని సీనియర్ రెడ్లు కిరణ్ కుమార్ రెడ్డికి మద్దతు ప్రకటించినట్టుగా తెలుస్తోంది. దీంతో పెద్దిరెడ్డి అగ్గి మీద గుగ్గిలమయ్యారు. జగన్మోహన్ రెడ్డిని జైల్లో పెట్టించింది కిరణ్ కుమార్ రెడ్డి అని తన సామాజిక వర్గాన్ని చెప్తున్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, చల్లా బాబు మధ్య వార్ జరుగుతుందని స్థానికులు భావిస్తుంటే తాను కూడా రేసులో ఉన్నానని పారిశ్రామికవేత్త రామచంద్ర యాదవ్ ఎంట్రీ ఇచ్చారు. రైతు సమస్యలపై రైతు భేరీ సభలో జరిగిన గొడవతో రామచంద్ర యాదవ్ జనం దృష్టిలో పడ్డారు. గత ఎన్నికల సమయంలో ఓట్ల కోసం ఇచ్చిన టోకెన్స్ కు రామచంద్ర యాదవ్ డబ్బిస్తారంటూ ఫేస్బుక్ లో ప్రచారం సాగింది. దీంతో డబ్బుల కోసం భారీ స్థాయిలో రామచంద్ర యాదవ్ ఇంటికి వెళ్లారు మహిళలు. గతంలో ఇచ్చిన టోకెన్స్ చూపిస్తూ డబ్బులివ్వాలని నిరసనకు దిగడంతో రామచంద్ర యాదవ్ షాక్ అయ్యారు. దీంతో వైసీపీ డ్రామాలాడుతోందని రామచంద్ర ఆరోపించారు. టీడీపీ గెలిచి తీరాలన్న లక్ష్యంతో పనిచేస్తుంటే వైసీపీ మరోసారి పట్టు సాధించాలని వ్యూహాలకు పదును పెడుతోంది.